నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు వర్క్షాప్ మీద మనం ఈ ఫోక్సో యాక్ట్ యాక్ట్ మీద జరుగుతుంది. నేను యాక్చువల్గా దీని గురించి దీని గురించి వర్క్షాప్.
చూసి ఏంటైంది అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే they came to know that ఆ అమ్మాయి డ్రగ్ అడిక్ట్ అయిపోయిందని. ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయితో పాటు ఇంకొక పది మంది అమ్మాయిలు కూడా డ్రగ్ అడిక్ట్స్గా అయ్యారని చెప్పేసి. అంటే స్కూల్లోకి కూడా, అంటే మా గవర్నమెంట్ స్కూల్స్ అని లేదు, ప్రైవేట్ స్కూల్స్ అని లేదు, స్కూల్ చిల్డ్రన్ దగ్గరికి కూడా ఈ గా- గాంజాయి వచ్చేసి ఎంతగా వాళ్ళ లైఫ్ని నాశనం చేస్తుందంటే it is high time for all of us to revert back. అంటే దీనికి మనం ఎట్లా మన వైపు నుంచి మనం ఏం చేస్తే దీన్ని కొంతవరకైనా control.
Also required. A small lapse uh, can also lead uh, to uh, acquittal of the case. So, అక్కడ డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్లో we are seizing the narcotics drugs, and to ensure that the complete procedure is followed as per the C R P C and as per the Act, special Act, uh, it, it is it requires a lot of attention and uh, effort and time. So uh, there are uh, lapses which are occurring on the part of the uh, investigating officer during the investigation of these cases, due to which uh, acquittals are there. So repeated training uh, conduct చేసినప్పుడు మనకి we get to uh, we we uh, we get enhancement of our skills and uh, uh, we'll be able to efficiently investigate the cases better. So ఈరోజు ఈ వర్క్షాప్ ఆర్గనైజ్ అయినది అందరూ ముఖ్యంగా the field level officers, the inspector, judge madam గారికి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, to all the honourable magistrates present in the workshop, police officials and other department officers అందరికీ నమస్కారం. మొదటిగా I would like to express my gratitude to the District Legal Service Authority to having organized this workshop. మనకి జనరల్గా పోక్సో కేసెస్ బాగా రిపోర్ట్ అవుతున్నాయి. మెనీ ఆఫ్ దెమ్ మనకి the investigation time sixty డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసేందుకు, టు ఎన్షూర్ that ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయడము and establishing the offence properly within sixty days, it's a challenge for us.
So దాంట్లో కన్విక్షన్ అనేది మనకి it's because of the investigation lapses lot of acquittals అవుతున్నాయి, where the there is a requirement for improvement in our investigation. At the same time, N D P S also మనకి in every quarter of the government, everybody is been expressing concern that the narcotics, the uh, issue has increased and it is uh, engulfing the society in a large scale. Hence, the enforcement activities కూడా పెరిగినందుకు మనకి the seizure of the narcotic drugs uh, has increased. But uh, under the special act, N D P S Act law, the procedure to be followed is like uh, very uh, stringent and lengthy, where
కానీ ఫస్ట్ ఇన్స్టెన్స్ ఈ support person they have to counsel them. అంటే ఇట్లా కొంతమంది అంటే ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఒక అమ్మాయి జీవితం కాబట్టి పేరెంట్స్ అంత తొందరగా ముందుకు రారు. It's a human psychology. ఇంకా ఎవరమైనా అంతే. ఇప్పుడు మన ఇంట్లో జరిగినా కూడా మనం చెప్తామనేది కూడా గ్యారంటీ లేదు. మనం ఇక్కడ ఇంతమందిని కూర్చొని ఇన్ని మాటలు మాట్లాడుతున్నాం అంటే ఇంత డిస్కషన్ చేస్తున్నాం, బట్ ఇదే మన ఇళ్లలో మన అమ్మాయిలకి ఎవరికైనా జరిగితే చెప్తామా, మనం రిపోర్ట్ చేస్తామా అన్నది కూడా డౌట్ఫుల్లే, మనం కూడా చేయకపోవచ్చు. అందుకని ఈ కౌన్సిలింగ్, ఈ విక్టిమ్ సపోర్ట్ సిస్టమ్ అన్నది అందుకే సార్ పెట్టింది. వీళ్ళ ద్వారా కౌన్సిలింగ్ చేసి అంటే వాళ్ళకి ఇప్పుడు పేరెంట్స్కి కూడా ఎప్పుడు నమ్మకం వస్తుంది, ఒక కేసు పెడితే ఫస్ట్ అమ్మాయికి న్యాయం జరుగుతుంది అన్న ఒక నమ్మకం రావాలి. కాంపెన్సేషన్ అంటే మానిటరీ రిలీఫ్ గురించి చాలా మందికి తెలియదు సార్. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే అక్యూజ్డ్నే అంటే పోలీస్ కేసు పెడతామంటే భయపడి అక్యూజ్డ్ డబ్బులు ఇస్తాడు, సో ఆ డబ్బులతో వీళ్ళ లైఫ్ కొంచెం సెటిల్ అవుతుంది అనేది. కానీ అదే డబ్బులు గవర్నమెంట్ కూడా ఇస్తుంది. కేసు డిస్పోజ్ అయిన తర్వాత వాడికి నేరం చే రుజువైతే అక్యూజ్డ్కి శిక్ష పడుతుంది, వాడు జైలుకి వెళ్తాడు, అప్పుడు కూడా గవర్నమెంట్ కోర్టు అన్నీ కలిపి కాంపెన్సేషన్ ఇస్తాము అనేది చాలా మందికి తెలియదు. వాళ్ళు అంటే లిటరల్గా నేను ఆదిలాబాద్లో చూశాను సార్, ఈవెన్ ఫైవ్ థౌజండ్కి రేప్ కేసెస్ కాంప్రమైజ్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి. అంటే ట్రైబల్స్ ఉండేవాళ్ళు అక్కడ. ట్రైబల్స్కి ఏంటంటే ఒక five thousand ten thousand is a very big money. వాళ్ళకి ఒక పదివేలు ఇస్తున్నారు అని అంటే అబ్బా ఇన్ని డబ్బులు ఇస్తున్నారా అని అనే ఫీలింగ్ ఉండేదన్నమాట. సో అక్కడ ఈ లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి అంటే చాలా వరకు lack of information sir, compensation గురించి ఇన్ఫర్మేషన్ లేకే మన దగ్గర కాంప్రమైజ్ అవుతున్నాయి కేసెస్ అంటే మెయిన్ థింగ్ అదే. అది ఇప్పుడు మనం ఆ అవేర్నెస్ కనుక అందరికీ క్రియేట్ చేస్తే విక్టిమ్కి సేఫ్టీ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, అక్యూజ్డ్ నుంచి మనం రక్షణ ఉంటుంది. కోర్టుకు వస్తే కూడా ఎక్కడ అంటే ఆ అమ్మాయి గురించి ఎక్కడ ఇప్పుడు మనకి యాక్ట్లోనే చెప్తున్నాం, పేపర్లో కానీ ఎక్కడ అమ్మాయి తాలూకు పేరు కానీ పేరెంట్స్ గురించి కానీ ఎక్కడ పేపర్లో కూడా పబ్లిష్ చేయకూడదు, న్యూస్లో కూడా. అట్లా చేస్తే ఆ పబ్లిష్ చేసిన వాళ్ళకు కూడా twenty five thousand rupees fine అనేది కూడా ఉంది. మా విక్టిమ్ ఏ స్కూల్లో చదువుకుంటుంది ఇవి కూడా రాయకూడదు సార్. కానీ మన మీడియా వాళ్ళు కొంతమంది, అంటే పేపర్స్ ఇక్కడ మీడియా వాళ్ళు మీరు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ పాప ఏ స్కూల్లో చదువుకుంటుంది అలాంటివి కూడా రాయ రాయకూడదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఐడెంటిటీ రివీల్ చేసే ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా బయటికి రాకూడదు. ఇప్పుడు పలానా స్కూల్లో చదువుకుంటుంది అని అంటే ఆటోమేటిక్గా జ అంటే పబ్లిక్ ఊరుకుంటారా? ఆ స్కూల్లో ఎవరు, ఆ స్కూల్లో చదువుతుందంటే ఏ క్లాస్ అమ్మాయి, ఎవరు, సో వాళ్ళ పేరెంట్స్ ఎవరు, ఇట్లాంటి ఆరాలన్నీ తీస్తారు. సో రేపు స్కూల్ అమ్మాయి స్కూల్కి వెళ్ళి మళ్ళీ అంటే రీహాబిలిటేషన్ కింద మనం కౌన్సిలింగ్ చేసి ఆ పాపని మళ్ళీ ఆ స్కూల్కే పంపించినా అక్కడ కూడా అమ్మాయి చదువుకునే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇంకప్పుడు ఆ పాప అక్యూజ్ని చూసినా భయపడేంత భయపడినా మనకి పాపకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీలైనంత వరకు మనకి మానిటర్స్ ఉంటే మానిటర్స్లో చూపిస్తాం. కాకపోతే అన్ని కోర్ట్స్లో అట్లాంటి ప్రావిజన్ లేదు కాబట్టి నేనేం చేసేదాన్ని అంటే మామూలుగా నాంపల్లి కోర్టులో కూడా, అంటే హాకాభవన్లో అయితే ఆ ప్రావిజన్ ఉండేది, నాంపల్లి కోర్టులో ఆ ప్రావిజన్ లేదు. సో విక్టిము, అక్యూజ్డ్ అందరూ కూడా కోర్ట్ హాల్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చే పరిస్థితి సార్. సో అప్పుడు నేనేం చేశానంటే నా ఛాంబర్ వెనక ఒక చిన్న సిట్అవుట్ లాగా ఉండేది ఎంఎస్జే గారి రూమ్కి ఛాంబర్కి వెళ్ళడానికి. సో ఎంఎస్జే గారి పర్మిషన్ అడిగి విక్టిమ్స్ని అక్కడ కూర్చోబెట్టి నా ఛాంబర్లోంచి కోర్ట్ హాల్కి తీసుకొచ్చేదాన్ని సార్. ఎగ్జామినేషన్ అయిపోగానే నా ఛాంబర్లోంచే బయటికి వెళ్ళిపోయారు. So I gave them access through my chamber. ఇంకా అంటే అంతకంటే అక్కడ సేఫ్టీ ఎట్లా ఇవ్వాలో కూడా నాకు అర్థం కాలేదు. So I did that. Victim వచ్చే లోపే అక్యూజ్డ్ని మనకి ఇప్పుడు చాలా దగ్గర స్క్రీన్స్ పెట్టారు, స్టాండ్స్, స్క్రీన్ స్టాండ్స్ పెట్టారు. అంటే సపరేట్ రూమ్ లేని దగ్గర స్టాండ్స్ పెట్టారు. సో ముందు అక్యూజ్డ్ని తీసుకొచ్చేసి స్టాండ్ వెనుక నిలబెట్టేసి కూర్చోబెట్టేసి వాడిని, అప్పుడు విక్టిమ్ని పిలిస్తే విక్టిమ్ కోర్టులోకి వచ్చేటప్పటికి అక్యూజ్డ్ కనిపించాడు. సో ఆమె ఎవిడెన్స్ రికార్డింగ్ అయిపోయిన తర్వాత అసలు మామూలుగా అయితే యాక్ట్ ప్రకారం అక్యూజ్డ్ని డైరెక్ట్గా చూపెట్ట
After the conviction, madam.
అవును, అది Compensation కన్విక్షన్కి ఎండ్ అయి కన్విక్షన్ అయినా కంటెస్ట్ ఎక్విటల్ అయినా కానీ కోర్టు నుంచి కూడా మేము డిఎల్ఎస్ఏకి రిఫర్ చేస్తాము.
That is.
డిఎల్ఎస్ఏ స్టేట్ లీగల్ సర్వీస్ అంటే డిఎల్ఎస్ఏ క్వాంటమ్ డిసైడ్ చేస్తుంది కేసుని బట్టి. కానీ ఇప్పుడు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఏమంటున్నారంటే యాక్చువల్గా కేసు చేసిన ఆఫీసర్కి ఐడియా ఉంటుంది what is the severity of the offence, ఆ విక్టిమ్ ట్రామా ఎంత ఇదైంది ఏంటి, కాబట్టి డైరెక్ట్గా కోర్ట్స్నే డిసైడ్ చేయమంటున్నారు సార్. అట్లా కూడా ఉంది, డైరెక్ట్గా కోర్టు డిసైడ్ చేసేసి డిఎల్ఎస్ఏకి రిఫర్ చేయొచ్చు. చెప్పండి, అక్కడ మీ మైక్ అక్కడ ఉంది, కూర్చోండి.
ఫోక్సో యాక్ట్కి మాత్రం డిఎల్ఎస్ఏ ఓన్గా ఏం చేయట్లేరు.
జడ్జిమెంట్లోనే ఆఫీస్ జడ్జి గారే మెన్షన్ చేస్తున్నారు. ఫస్ట్ ఎయిడ్ ఎవరైతే ఈ- ఈ కేసులు చేస్తారో ఈ ట్రామా అంతా వాళ్ళకి అర్థమై ఉంటుంది కాబట్టి అమౌంట్ వాళ్ళే ఫిక్స్ చేసి మాకు పంపిస్తారు. మేము దాన్ని ఫార్వర్డ్ చేస్తాం. మేము ఓన్ డెసిషన్ రికార్డింగ్ అదేం ఉండదు. అంటే జనరల్ రికార్డింగే ఉంటుంది కానీ అమౌంట్ మీద అయితే మేమేం చేయట్లేదు. ఫస్ట్ ఎయిడ్ రాసేస్తున్నారు.
అంటే ఓన్లీ వెరిఫికేషన్ చేస్తారు.
జస్ట్ మిగిలిన విషయాలు వెరిఫై చేస్తారు.
కలెక్టర్ టు కలెక్టర్ వెరిఫికేషన్ చేసేసి అంతా చేస్తారు.
అవన్నీ రాస్తారు. అంటే ఏమన్నా కలెక్టర్ గారు కనుక వాళ్ళ ఫండ్ నుంచి, స్టేట్ ఫండ్ నుంచి ఏమైనా ఇస్తే అవన్నీ డిడక్ట్ చేసుకుంటూ మిగిలిన అమౌంట్ మేము డిఎల్ఎస్ఏ సెక్రటరీ స్టేట్ లీగల్ నుంచి తెప్పించుకుంటాం మిగిలిన అమౌంట్ అంతవరకు.
అంటే ఇంతకుముందు పోక్సో రిఫర్ చేసేవాళ్ళు, తర్వాత మనకి పోక్సో జడ్జెస్ డైరెక్ట్గా కాంపెన్సేషన్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఏడీజేలే రా ఇచ్చేసి డైరెక్ట్గా ఇచ్చేయచ్చు.
అండ్ కాంపెన్సేషన్ కూడా తెలిసిన వాళ్ళే, ఫ్రెండ్స్, అంకుల్స్, లేకపోతే తాతయ్యలు ఉన్నారు, ఫాదర్ అక్యూజ్డ్ ఉన్న కేసులు చాలా ఉన్నాయి. సో అంతా నోన్, ఎయిటీ పర్సెంట్ నోన్ పర్సన్సే ఉంటున్నారు కాబట్టి ఆ, పిల్లలందరికీ ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కంపల్సరీ అందరికీ తెలిసి ఉండాలి. వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ శరీరాన్ని ఎవరు కనీసం తండ్రి కూడా ముట్టుకో ముట్టుకోవడం కరెక్ట్ కాదు అనేది మనం పిల్లలందరికీ కూడా తెలియజెప్పాల్సి ఉంటుంది. సో స్కూల్స్లో అక్కడ మనం అవేర్నెస్ క్యాంప్స్ అయితే రెగ్యులర్గా కండక్ట్ చేయాలి. అండ్ లాస్ట్కి వచ్చేసరికి అక్యూజ్డ్ మైనర్ అయితే జేజే బోర్డ్స్ జేజే బోర్డ్స్ ఉన్నాయి. I think section fifteen ma'am, section ఫిఫ్టీనే కదా? ఏ- ఏం చెప్తుంది సెక్షన్ ఫిఫ్టీన్?
ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆపరేషన్ తీసుకొని ఎట్లా మనం కేసులను ముందుకు తీసుకుపోవాలి, అందులో కన్విక్షన్ రేటు మనకి ఎట్లా పెంచాలి, విక్టిమ్కి ఎట్లా న్యాయం చేయాలి, దీని మీద మాట్లాడడం కోసమే ఈ వర్క్షాప్ అనేది ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. అయితే దీనికి ముఖ్య అతిథిగా మన principal district second judge Sunitha Kunchala గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.